Vangaveeti Radhakrishna వైసీపీలో చేరుతున్నట్టు వార్తలొచ్చాయి. వైసీపీ కీలక నేతలు ఆయనతో చర్చలు జరుపుతున్నట్లు ప్రచారం జరిగింది. ఆయన కోరుకున్న చోట సీటిస్తారని కూడా టాక్ నడిచింది. దాదాపుగా రాధ మొగ్గు చూపారని ప్రకటన రావటమే తరువాయని మీడియాలో వార్తలొచ్చాయి. అందుకు తగ్గట్టుగా రాధతో ఆయన స్నేహితుడు మాజీ మంత్రి కొడాలి నాని కలిసి ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అంతా నిజమేనని భావించారు. అయితే అందుకు భిన్న వాతావరణం బయట నెలకొనడం విశేషం. గత ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసిన బొప్పన భవకుమార్ తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథితో కలిసి టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇటీవలి ఆయన లోకేష్ ను కలిశారు. అయితే ఆయన పార్టీలో చేరడానికి మాత్రం వంగవీటి రాధాకృష్ణ క్రియాశీలక పాత్ర పోషించారు. కొద్ది రోజుల కిందట భవకుమార్ ఇంటికి వెళ్లి చర్చలు జరిపారు. టీడీపీలో చేరాలని ఆహ్వానించారు. అయితే ఆయన ఒక్కరితోటే కాదు, వైసీపీపై అసంతృప్తిగా ఉన్న చాలా మంది నాయకులతో రాధాకృష్ణ చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. వైసీపీ నుంచి టీడీపీలోకి నేతలు చేర్చే పనిలో రాధాకృష్ణ ఉన్నట్టుగా వైసీపీలో ఎలా చేరతారన్నదే ప్రశ్న. దీంతో ఇదంతా ఉత్త ప్రచారమేనని తేలిపోతోంది. గత ఎన్నికల ముందు రాధాకృష్ణకు వైసీపీలో ఎదురైన అవమానం చిన్నది కాదు. నేను వదిలేస్తే గాలికి కొట్టుకుపోతావని జగన్ తనను అవమానించారని రాధాకృష్ణ చాలా సార్లు మండిపడ్డారు. ఆ విషయాన్ని మర్చిపోరని కూడా చెప్పుకొచ్చేవారు. పోనీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతైనా రాధ విషయంలో నెమ్మదిగా ఉన్నారంటే అది లేదు. వంగవీటి మోహన్ రంగాను తిట్టిన గౌతమ్ రెడ్డికి కీలక పదవిచ్చారు. వంగవీటి విగ్రహావిష్కరణకు వెళ్లొద్దంటూ పార్టీ నేతలకు ఆంక్షలు పెట్టారు. ఇప్పుడు మచిలీపట్నం ఎంపీ సీట్ ఇస్తామని, పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఏవేవో భ్రమలు కల్పిస్తున్నారు. పార్టీలోకి ఆహ్వానిస్తూ ప్రతిపాదనలు పంపుతున్నారు. ఏది కావాలంటే ఆ సీట్ ఇస్తామని, ఆర్థికంగా ఖర్చులు పెట్టుకుంటామని రాయబారం పంపుతున్నారు. చివరకు రాధాకృష్ణ కాశీ ప్రయాణాన్ని సైతం స్నేహితుడు కొడాలి నాని తన ప్రచారానికి వాడుకున్నారు. అయితే రాధాకృష్ణ వైసీపీలో చేరడం కాదు, వైసీపీ నుంచి భారీ స్థాయిలో నేతల్ని టీడీపీలోకి ఆకర్షిస్తున్నారు. తనపై మాత్రం ఆకర్ష్ ప్రయత్నం వర్కౌట్ కాదని వైసీపీ నేతలకు తేల్చి చెబుతున్నారు.